అందరికీ నమస్కారం. ఈరోజు మన నంద్యాలలో నంద్యాల బ్లడ్ బ్యాంక్లో తలసేమియా పిల్లల కోసము హేమంత్ అనే ఒక యువకుడు, ఇతను ఒక నెల రోజుల క్రిందట బ్లడ్ ఇచ్చారు తలసేమియా పిల్లల కోసము. మళ్ళీ తలసేమియా పిల్లల గురించి తెలుసుకొని వారి గురించి ఏం తెలుసుకున్నారంటే, తలసేమియా పిల్లలు 15 రోజులకు ఒకసారి, 30 రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించుకోవాలని అతను యూట్యూబ్లో సెర్చ్ చేశారు. తర్వాత డాక్టర్లను కూడా కనుక్కొని తలసేమియా పిల్లలు మన నంద్యాల జిల్లాలో దాదాపు 100 మంది ఉన్నారు. ఈ 100 మంది పిల్లలకు నా వంతుగా నేను ఈరోజు 40 మందికి బ్లడ్ ఇవ్వాలని వాళ్ళ ఫ్రెండ్స్కు నెల రోజుల నుంచి కష్టపడి ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్లు గ్యాదర్ చేసుకొని ఈరోజు మన నంద్యాల బ్లడ్ బ్యాంక్లో ఒక మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. తలసేమియా పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళకు ఆ రక్తదాతల చేతుల మీదనే బ్లడ్ ఇస్తున్నారు. ఇది చాలా మంచి పుణ్యకార్యము. ఈ విధంగా యువకులు అందరూ ఆలోచన చేయాలి. దయచేసి యువకులు చెడుదారి పడకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయండి. ఎందుకంటే ఇవి చూసి మీరు పెద్ద అయిన తర్వాత మీకు వివాహం అవుతుంది, తర్వాత మీకు పిల్లలు ఉంటారు, పిల్లలు వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అవుతుంటారు. ఈ సేవా గుణం ఇప్పటి నుంచి నేర్చుకుంటే భవిష్యత్తులో మీ పిల్లలు కూడా సేవా గుణం నేర్చుకొని రేపొద్దున మీకు వృద్ధులైన తర్వాత మిమ్మల్ని కూడా చూసుకోవడానికి మంచిగా అవకాశం ఉంటుంది. ఇవన్నీ చేయడానికి యువకులు మీ యొక్క ఆలోచన ధోరణి మార్చుకోవాలి, మంచిగా సేవా గుణం నేర్చుకోవాలి. ఆ విధంగా ఈరోజు హేమంత్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ, హేమంత్ కోసం వాళ్ళ ఫ్రెండ్స్ 40 మంది వచ్చారండి ఇక్కడికి నంద్యాలలో. వాళ్ళందరూ నంద్యాల కాదు, చుట్టుపక్కల గ్రామాలు, కొందరు గురు రాఘవేంద్ర బ్యాంక్ కోచింగ్లో చదువుతున్నారు, కొందరు బయట ఒక ప్రైవేటు కంపెనీల్లో, ప్రైవేటు షాపులలో పనిచేసుకుని ఉండేవాళ్ళు. వీళ్ళందరూ ఈరోజు వచ్చారు. ఈ విధంగా వాళ్ళందరినీ పోగు చేసి ఈరోజు 40 మందికి తలసేమియా పిల్లలకు మరియు గర్భిణీ స్త్రీలకు బ్లడ్ అరేంజ్ చేసినటువంటి హేమంత్ కుమార్కు మేము మదర్ యూత్ అసోసియేషన్ తరఫున మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.